అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సరసిగారు రచించిన అప్పరు బెర్త్ అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. మెల్లగా మెల్లగా కుడికాలు నిమ్మళంగా కిటికీ ఊస మీద వేయండి. ఆ అది వేసుకున్నారా? ఇప్పుడు మెల్లగా అటక మీద ఎడం చెయ్యి ఆనుకొని పైకి పాకండి. ఏంటుదినా అన్నయ్యని ఈ వయసులో అటకెక్కిస్తున్నావు పాపం? నాకు మాత్రం సరదానా శారదా? రాత్రి ఈయన సావర్లకోట వెళ్తున్నారు. రైల్లో అప్పర్ బెర్త్ వచ్చింది. అదెక్కడం ప్రాక్టీస్ చేయిస్తున్నాను. దా కూచో అంది అంబుజాక్షి. నువ్వు మరీను, అప్పర్ బెర్త్ ఎక్కడానికి ఇంత ప్రాక్టీస్ కావాలా అంది శారద. ఏం చెప్పమంటావమ్మా, రైల్లో అప్పర్ బెర్త్ ఎక్కడానికి పెద్దవాళ్లు ఆడవాళ్లు ఎంత ఇబ్బంది పడుతున్నారో నీకు తెలీదా? చిన్న నిచ్చెన పెడతారు సైడ్కి, అదేమో పొట్టిది, మొదటి మెట్టే ఎంత ఎత్తులో ఉంటుంది. దానిమీద కాలేయడానికే మనకి కాలు లేవదు. ఈయనైతే ఆ మెట్ల మించి నాలుగు సార్లు పడ్డారు. అదేం కర్మో, ఈయనకి ఎన్నడూ లోవర్ బెర్త్ రాదు కదా. ఎంత ముందు బుక్ చేసినా అప్పర్ బెర్తే వస్తుంది. బస్సులో కూడా ఎప్పుడూ టైర్ మీదే వస్తుంది సీటు. పూర్వజన్మలో ఎవరికి అపకారం చేశామో ఏమో. అంబుజాక్షి గొంతు జీరబోయింది. పగవాడికి కూడా ఇంత కష్టం రాకూడదు వదినా. సర్వమంగళ గౌరీవ్రతం నుంచి సహస్ర ఘటాభిషేకం దాకా అన్ని నోములు వ్రతాలు చేస్తున్న నీకే ఇంత కష్టం వస్తే మాలాంటి వాళ్ల పరిస్థితి ఏమిటి చెప్పు. ఓ గ్లాసు ఉప్పు నూకుంటే ఇవ్వు, రేపు సరుకులు తెచ్చుకున్నాక ఇచ్చేస్తాను. రైలు వేగం పుంజుకుంది. మాస్టారు ఎందాకా అడిగాడు దుందుభి. విశాఖపట్నం అన్నాడు పక్కాయన. ఏ బెర్తు? ఇదే లోయర్ బెర్తు. గుడ్, వాటర్ తాగుతారా? వద్దండి, thank you. పర్వాలేదు, కొంచెం తాగండి. అవును మాస్టారు, ఈసారి ఎవరొస్తారంటారు ఎలక్షన్లో? అడిగాడు దుందుభి ఆప్యాయత ఒలకబోస్తూ. తెలియదండి. అయితే ఒక విషయం మాత్రం మీకు చెప్పాలి. మీరు ఎంత కలుపుగోలుగా మాట్లాడి నాతో ఫ్రెండ్షిప్ చేసినా నా లోవర్ బెర్త్ మాత్రం ఇవ్వను అన్నాడు ఆయన చిరునవ్వుతో. దుందుభి మొహం మాడిపోయింది. టైం సేవ్ చేసినందుకు thank you అంటూ అటు పక్కకు తిరిగి ఎటో చూస్తున్న ఇంకో ప్యాసింజర్ని కదిపాడు. ఆయన వెళ్లేది అనకాపల్లిట. పల్లెటూరు ఆసామిలా కనిపిస్తున్నాడు. ఈజీగా బుట్టలో వేయొచ్చును అనుకున్నాడు గాని అతని మిడిల్ బెర్త్ కూడా దక్కలేదు దుందుభికి. ఈలోగా కాఫీ, టీలు, అన్నం ప్యాకెట్లు అమ్మకానికి వచ్చాయి. వాళ్ల వెనకనే ఒకతను లోయర్ బెర్త్ లోయర్ బెర్త్ అంటూ బ్లాక్లో సినిమా టికెట్స్ అమ్మే స్టైల్లో తిరుగుతున్నాడు. కొందరు సీనియర్ సిటిజన్స్ అతన్ని ఆపి రేట్ అడుగుతున్నారు. రేట్ అంటూ ఏమీ లేదు, వేలం పాట. నా పాట యాభై రూపాయలు అన్నాడు ఆ అబ్బాయి.
నేను అరవై అన్నాడు ఒక ఆయన. నా పాట డెబ్భై, ఎనభై, ఇలా వేలంపాట కచేరీ సాగి సాగి చివరికి వంద దగ్గర ఆగింది. వంద అందుకుని ఆయన్ని వెంట పెట్టుకుని తీసుకుపోయాడు ఆ మనిషి బెర్తు చూపించడానికి. కలికాలం. పూర్వం చిన్నపిల్లలున్న ఆడవాళ్లకి, పై బెర్తు ఎక్కలేని వాళ్ళకి లోయర్ బెర్తు పిలిచి మరీ ఇచ్చేవారు తోటి ప్యాసింజర్లు. ఛ, ఇప్పుడు డబ్బుకి అమ్ముకుంటున్నారు అన్నాడు దుందుభి. మరోలా అనుకోబాకండి, తమరెప్పుడైనా తమ బెర్తు ఇలా ఇచ్చారా అండి ఎవరికైనా? అడిగాడు మిడిల్ బెర్త్ అయిన దుందుభిని. నా మొహానికి లోయర్ బెర్త్ ఎప్పుడొచ్చింది కనుక వస్తే ఎందుకివ్వను? ఎదుటివాడు కష్టపడుతూ ఉంటే చూస్తూ ఊరుకునే టైపు కాదు నేను. ప్రాణాలైనా ఇచ్చేస్తాను ఆ అన్నాడు దుందుభి. ప్రాణాలిస్తారు కాని లోయర్ బెర్త్ ఇవ్వర్లేండి. మీకు రాలేదు కాబట్టి ఇన్ని కబుర్లు చెబుతున్నారు అన్నాడు లోయర్ బెర్త్ ఆయన. చాలామంది లోయర్ బెర్త్ కోసం ఓ తహతహలాడిపోతూ ఉంటారు కాని దీనిలో ఏముందండి సుఖం అన్నాడు లోబే. అదేనండి లోయర్ బెర్త్. పై బెర్తులకు ఎక్కేవాళ్లు దీని మీద కాళ్లేసి ఎక్కుతారు. బాత్రూంకి వెళ్లి ఆ చండాలపు కాలు కడుక్కోరు కదా, మన మొహం పక్కనే ఆ కాలాంచి పైకెక్కుతారు. మనం తెల్లారేదాకా ఆ కంపుతో చావాలి. రిజర్వేషన్ లేనివాళ్లు తమ తల దగ్గర వాళ్ల వీపులు పెట్టి అంచు మీద కూర్చుంటారు రాత్రంతా. ప్రతి స్టేషన్లో బ్యాగులు చెప్పులు ఉన్నాయో పోయాయో చూసుకుంటూ ఉండటమే మన పని. ఇంకా రాత్రి నిద్రెక్కడ పట్టిచేస్తుంది? పైగా వర్షం వస్తే కిటికీలు ముయ్యడం, తినేవి కిటికీలోంచి అందుకొని లోపలికి అందించటం, అమ్మేవాళ్లకి పక్కకు జరిగి దారివ్వటం చెయ్యాలి. ఇవి కాక లైట్లు ఆర్పే పని, ఫ్యాన్లు వేసి కట్టే పని. తెల్లారగానే బెర్త్ దింపుదాం లేస్తారా అంటూ లేపేస్తారు. ఏం సుఖమండి లోయర్ బెర్త్. అదే అప్పర్ బెర్త్ అనుకోండి, ఏ గొడవ లేదు. హాయిగా దుప్పటి ముసుగు తన్ని ఎంతసేపైనా పడుకోవచ్చు. లేవమనేవాళ్లు ఉండరు. అప్పర్ బెర్త్ సుఖం అప్పర్ బెర్త్దే అన్నాడు లోబే. ఆహా, వండర్ఫుల్! మీ అభిప్రాయంతో నేను ఏకీభవిస్తున్నాను. ఈ పాడు లోయర్ బెర్తు నా మొహాన పడేసి మీరు చక్కగా పైకెక్కేసి నా అప్పర్ బెర్తులో ఎంజాయ్ చేయండి అన్నాడు దుందుభి అవకాశాన్ని దొరకబుచ్చుకొని. అమ్మా ఆశ అన్నట్టుగా చూశాడు లోబే. అయితే మీరెవ్వరూ నాకు లోయర్ బెర్త్ ఇవ్వరన్నమాట. సరే కానివ్వండి, పోనీ కాస్త పైకన్నా ఎక్కిస్తారా? ఆ పుణ్యమైనా కట్టుకుంటారా అన్నాడు దుందుభి లేచి. ఎవరూ మాట్లాడలేదు. హలో, మిమ్మల్నే కాస్త పైకెక్కించండి, నేనెక్కలేను అన్నాడు కాస్త స్థాయిని తగ్గించి. నేనెక్కిస్తాను గాని ఇరవై రూపాయలవుతుందండి అన్నాడు మీబే, అదే మిడిల్ బెర్త్. ఉలిక్కిపడ్డాడు దుందుభి. దేనికి? పైకెక్కించమన్నారుగా దానికి. ఏమిటి, పై బెర్తు ఎక్కించే హెల్ప్కి కూడా డబ్బులా? తోటి ప్రయాణికుడు మానవత్వం ఏమీ ఉండవా అన్నాడు ఆవేశంగా.
అతని మాటలు గాలిలో కలిసిపోయాయి తప్పితే మీబే మీద పనిచేయలేదు. చాలాసేపటి వరకు ఏమీ తోచలేదు దుందుబికి. ఇప్పుడెలా? తనంత తాను ఎక్కలేడు. భార్య ఇచ్చిన ట్రైనింగ్ ఇక్కడ వర్కౌట్ అయ్యేలా లేదు. ఓ ఐడియా. సరే బాబు, మీరడిగిన ఇరవై రూపాయలు ఇస్తాను. ఇక్కడ ఎక్కించి సామర్ల కోటలో అదే చేత్తు నన్ను కాస్త దించి పెట్టండి. ఆ సాయం కూడా చేసి పెట్టండి, ఆ డబ్బుల్లోనే. మీరెలానూ అనకాపల్లి కదా వెళ్లేది అన్నాడు దుందుభి. మామూలుగా అయితే దించడానికి కూడా ఇరవై తీసుకుంటానండి, కానీ మీకోసం ఐదు రూపాయలు తగ్గిస్తాను. పదిహేనిస్తే చక్కగా పువ్వుల్లో పెట్టి మరీ దించుతాను అన్నాడు మీబే. దించడానికి కూడా డబ్బులా? ఓర్ నాయనో, బుర్ర గోక్కున్నాడు దుందుభి. బాబూ ఒక్క మాట, మీరడిగినట్టు ఇరవై పదిహేను కలిపి మొత్తం ముప్పై ఐదు మీ చేతుల్లో పెడతాను. కానీ నేను రెండు గంటలకొకసారి బాత్రూంకెళ్ళాలి. ఆ దిగుడికి ఎక్కుడికి కూడా ఇందులోనే. వాటికి మరీ ఎక్స్ట్రా తీసుకోకండి అన్నాడు దుందుభి జాలిగా. అట్టట్టా కుదురుద్ది? ఎన్నిసార్లు దిగినా ఎక్కినా లెక్క లెక్కే, అన్నింటికీ కరుసవుద్ది అన్నాడు మీబే. గుండె గుభేలు మంది దుందుభికి. టిక్కెట్టు కన్నా ఈ బెర్తు ఎక్కుడు దిగుడు కిరాయికే ఎక్కువేటట్టుందే. బాబూ ఇలా కాదుగాని గుత్తగా మాట్లాడుకుందాం. ఓ యాభై నాది కాదనుకుంటాను. అక్కడ ఫిక్స్ అయిపోండి, ఇంకేం అడగద్దు. మధ్యలో ఎక్కుడు దిగుళ్ళు లెక్క పెట్టద్దు బాబాబు అంటూ చేతులు పట్టుకున్నాడు. మీబే ఏం మాట్లాడలేదు. లోబే వైపు చూశాడు. అలా కానిచ్చేయండి అన్నట్టు ఉచిత సలహా ఇస్తూ తల ఊపాడు ఆయన. దుందుబిని సాయం పట్టి పైబెర్త్కెక్కిచ్చాడు మీబే. తర్వాత తను కూడా మిడిల్ బెర్త్ వాల్చుకుని నడుము వాల్చాడు. బాబూ, రాత్రిపూట నేను లేపినప్పుడు విసుక్కోకుండా లేవాలి మరి. మెలకువ తెచ్చుకోండి. లేపితే లేస్తారో లేదో. పోనీ వాటర్ బాటిల్లోంచి రెండు చుక్కల నీళ్లు చల్లనా మీ మొహం మీద అడిగాడు దుందుబి కిందకి వంగి చూస్తూ. చాలు చాలు, అటువంటి పిచ్చి పనులు చేయబాక, లేస్తాలే అని అన్నాడు మీబే పక్కకు తిరిగి పడుకుంటూ. దుందుబి పర్సులోంచి యాభై నోటు తీసి చొక్కా జేబులో పెట్టుకున్నాడు దిగేటప్పుడు పే చేయడానికి. ఈలోగా టీటీఈ వచ్చి టికెట్స్ చెక్ చేస్తున్నాడు. ఆయనతో సైడ్ అప్పర్ బెర్త్ ఆసామి, సార్ ఇంతటి పొట్టి బెర్తులిస్తే ఎలాగండి, చూడండి కాళ్ళు చాలట్లేదు అన్నాడు చిరాగ్గా ముఖం పెట్టి. నన్నేం చేయమంటారు, మీరే కాళ్ళు ఇంకా మడత పెట్టుకోండి అంటూ ముందుకు వెళ్ళిపోయాడు టీటీఈ. ఈలోగా ఎవరండి ఇక్కడ మీల్స్ బుక్ చేసింది అంటూ అన్నం ప్యాకెట్లో ఒక్కొక్కరికి అందించసాగాడు ఒక అతనొచ్చి. దుందుబి కూడా ఒక ప్యాకెట్ అందుకున్నాడు. మాస్టారు కాస్త చూసుకుని తినండి, సాంబారు నా మీద ఒలుకుతుంది అన్నాడు మీబే దుందుబిని ఉద్దేశించి. సారీ, తినడం అయిపోయిందండి, కాస్త దీన్ని కిటికీలోంచి బయటకు పడేస్తారా అంటూ అన్నం తిన్న ముచ్చురేకుల కాగితం చుట్టి మీబే చేతికిచ్చాడు దుందుభి. ఇదో సేవా మళ్ళీ విసుక్కుంటూ అందుకున్నాడు మీబే.
ఏవండి, చెయ్యి కడుక్కోవాలి, కాస్త దింపుతారా అని అడిగాడు దుందుబి సంకోచిస్తూ. ఇప్పుడు లేవలేను, దుప్పటితో దేనికో తుడిచేసుకోండి అంటూ అటు తిరిగి పడుకున్నాడు మీబే. అగ్రిమెంట్లో చెయ్యి కడుక్కోవడానికి దిగడాలు లేవు, కేవలం బాత్రూంకే. అందువల్ల దుందుబి గట్టిగా రొక్కించలేకపోయాడు. ఓ రాత్రివేళ మెలకువ వచ్చినప్పుడు చూస్తే ఏదో ఒక స్టేషన్లో బండి ఆగి ఉంది. ఏ స్టేషను? మేబేని లేపడిగితే చిరాకు పడతాడేమో, లేకపోతే దానికి కూడా డబ్బులు ఛార్జ్ చేస్తాడో ఏమో అనుకుని మళ్లీ దుప్పటి ముసుగుతన్ని పడుకున్నాడు. కొద్దిసేపటికి బాత్రూంకి వెళ్లాల్సొచ్చి మీబేని లేపి దిగి వెళ్లాడు. అక్కడ శంక తీర్చుకున్నాక కొట్టడానికి గాని చెయ్యి కడుక్కోవడానికి గాని నీళ్లు రావట్లేదు. చచ్చాం, ఇప్పుడెలా అనుకుని మెల్లగా తలుపు తీసి బయటకి తొంగిచూశాడు. బయట వెయిట్ చేస్తున్న ఒక ఆయన లోపలికి రాబోయాడు. నీళ్లు రావట్లేదండి అంటే ఆగిపోయాడు ఆయన. ఈలోగా ఛాయ్ ఛాయ్ అంటూ వెళ్తున్న మనిషిని పిలిచి, బాబూ రెండు ఛాయ్ అన్నాడు దుందుబి. వాడు నవ్వుకొని, బయటకొచ్చి ఛాయ్ తాగండి సార్ అన్నాడు హిందీలో. తాగడానికి కాదయ్యా బాబూ అంటూ రెండు టీలు తీసుకుని తలుపేసుకున్నాడు. దుందుబి దిగిన ప్రతిసారీ తిరిగొచ్చే వరకు మీబే నిద్రపోకుండా ఉండి అతన్ని బెర్తెక్కించాక పడుకున్నాడు. డబ్బులిస్తామంటే చాలు, తిండి నిద్ర కూడా అక్కర్లేదు ఇటువంటి పీనాసి మనుషులకి అని మీబేని తిట్టుకుని నిద్రకుపక్రమించాడు దుందుభి. బండి స్లో అవుతూ ఉండగా మెలకువ వచ్చింది. అటుగా వెళ్తున్న టీటీని, సార్ ఏ స్టేషను అని అడిగాడు దుందుభి. సావర్లకోట అన్నాడు ఆయన. అయ్యో అప్పుడే వచ్చేసిందా అంటూ హడావిడి పడుతూ దుప్పటి లొంగ చుట్టేసి బ్యాగు భుజాన తగిలించుకున్నాడు. మేబేని పిలవబోయి ఆగి కిందకు చూస్తే అతగాడు మాంచి నిద్రలో ఉన్నాడు. బుర్రలో దుర్బుద్ధి పురుగు ప్రవేశించింది దుందుబికి. ఇప్పుడీ మనిషిని లేపి దింపమంటే దిగాక యాభై రూపాయలు చెల్లించాలి. ఇతగాడు లేవకుండా ఎలాగోలా బెర్తు దిగి రైల్లోంచి దిగిపోయామంటే చాలు, మనకై యాభై మిగిలిపోయినట్టే అనుకొని బెర్తు చివరకు జరిగి మెట్ల మీద నుంచి దిగబోయాడు దుందుబి. హడావిడిగా వేసిన కాలు మెట్టు మీద పడలేదు. అతడే పడ్డాడు నేలమీద ధనేల్మని. నడుం కలుక్కుమంది. ఒక్క గావుకేక అందరినీ నిద్రలేపింది. మీబే లోబే ఇద్దరూ దుందుబిని రైల్లోంచి కిందకి దింపి బెంచి మీద కూర్చోబెట్టారు సాయం పట్టి. ఈలోగా రైలు కోత కూసింది. దుందుబి చొక్కా జేబులో దాచిన యాభై నోటు తీసి మీబేకి ఇవ్వబోయాడు. చాలేవయ్యా, ఏదో తమాషాకి అన్నానుగాని తోటి మనిషికి సహాయం చేసి డబ్బు తీసుకుంటానా? నాక్కూడా కాస్తంత మానవత్వం ఉందిలే అంటూ కదిలే రైలెక్కేశాడు మీబే.
దుందుబి అప్రయత్నంగానే చేతులు జోడించాడు. ఎంత తప్పుగా ఊహించుకున్నాడు తాను. ఇది జరిగిన తర్వాత అప్పర్ బెర్తు అనగానే భయపడిపోసాగాడు దుందుభి. నిద్రలో ఉలిక్కిపడేవాడు. ఇంట్లోనే మంచం మీదున్నారు నిక్షేపంలా అని ధైర్యం చెప్పి పడుకోమనేది పక్కనే ఉన్న అంబుజాక్షి. తర్వాత ఆమె గారు ఒక ఉపాయం కనిపెట్టింది. నిద్రలో అలా ఉలిక్కిపడినప్పుడల్లా వేరే గదిలో మడత మంచం వేసి దాని కింద చాపపరిచి పడుకోమనేది. అంతే, మంచం కింద దూరి పడుకుంటే లోయర్ బెర్తులో పడుకున్న ఫీలింగ్ కలిగేది దుందుబుకి. దాంతో అప్పర్ బెర్తు భయం పోయి హాయిగా నిద్రపట్టేది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.